కొంతమంది గట్టిగా తింటారు, లావుగా ఉంటారు, రోజస్తమానం కూర్చొనే ఉంటారు. అయినా కానీ బీపీ ఉండదు, షుగర్ ఉండదు, అజీర్తి సమస్యలు ఉండవు, ఏ సమస్యలు ఉండవు, చాలా హెల్దీగా ఉంటారండి. మీరు అబ్జర్వ్ చేశారో లేదో, వాళ్ళు పాటించే చిన్న చిన్న చిట్కాలు మనకి ఉపయోగపడతాయి. మీకు అర్థమైపోయి ఉంటుంది. ఇంగువ, ఒక చిటికెడు ఇంగువ, చిటికెడు ఇంగువ మొత్తం మన జీవితాన్ని అంటే రోజువారీ లైఫ్ స్టైల్ మొత్తాన్ని కూడా మార్చేస్తుందండి. ఆరోగ్యంగా ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. యాక్చువల్గా ఇంగువ అనగానే ఇదేదో కెమికల్ అనుకుంటారు చాలామంది. కాదండి, ఫెరులా అని చెప్పి ఒక మొక్క రకం ఉంది. ఇక్కడ కాదు, ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ అక్కడ ఉంటుంది. ఆ చెట్టు బెరడుని కట్ చేస్తే ఒక జిగురులాగా వస్తుందండి. అది తీసి దాన్ని ఎండబెడతారు. ఒక్కోసారి బియ్యం పిండి ఇలాంటివి కూడా కలుపుతారనమాట. మరీ ఘాటు లేకుండా ఉండటానికి, వాడుకోవడానికి ఈజీగా ఉండడానికి అదే ఇంగువ. ఇంగువ అనగానే జనరల్గా ఒక బ్రాహ్మలు వాడే సాంబారు మాత్రమే అనుకుంటారు. లేదండి, చాలా చోట్ల వాడేవాళ్ళు ఉన్నారు, వాడుతున్నారు. మీ ఒపీనియన్ కూడా ఇక్కడ పెట్టండి. ఇక లాభాలేంటి అనేది చూద్దాం. యాంటీ ఇన్ఫ్లమేటరీ అండి, చాలా మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ అంటే మనకి తెలుసు కదా, జీర్ణక్రియని బ్రహ్మాండంగా పెంచుద్ది. ఇక అనవసరమైన దగ్గు, జలుబు, అజీర్తి ఇలాంటివి ఉన్నాయి కదా, వీటన్నిటికీ చక్కటి విరుగుళ్లాగా ఈ ఇంగువ, ఈ చిటికెడు ఇంగువ పనిచేస్తుందండి. కడుపు ఉబ్బరం ఉండదు, గ్యాస్ ఉండదు, తిన్నది తేలిగ్గా అరిగిపోతుంది. యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్ అని చెప్పాం కదండి. ఎలాంటి దరిద్రాలు అంటే ఈ బ్యాక్టీరియా, వైరస్లు మన దగ్గరకు రాకుండా కూడా ఇది ఫైట్ చేస్తూ ఉంటుంది. శ్వాసకోశ జబ్బులండి, అస్తమా, బ్రాంకైటిస్, న్యూమోనియా, తీవ్రంగా వేధించే జలుబు, వీటన్నిటికి కూడా ఈ ఇంగువ, ఈ ఇంగువ ఇది వంటల్లో వేసుకునే ఇంగువ మంచి పరిష్కారం చూపిస్తూ ఉంటుంది. సో పొటాషియం ఎక్కువ ఉంటుందండి, అందుకే రక్తపోటు అనేది కంట్రోల్లో ఉంటుంది. రెండోది ప్రొజెస్టరాన్ అనే హార్మోన్ ప్రొడ్యూస్ చేయడం వల్ల మహిళల్లో అధిక రక్తస్రావం అంటే తెలుసు కదా, కాన్పుకు వెళ్ళినప్పుడు కానీ ఇలాంటి సందర్భాల్లో ఎక్కువ రక్తస్రావం జరగకుండా కూడా ఇంగువ కాపాడుతూ ఉంటుంది. ఇంగువలో టానిన్లు, ఫ్లావనాయిడ్లు, ఇందాక చెప్పుకున్నాం కదండి, యాంటాక్సిడెంట్లు, ఇవి బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతాయండి. కణాలని దెబ్బతినకుండా ఆపుతాయండి. ఒక బీపీ, షుగర్ మాత్రమే కాదు, పురుషుల్లో కాస్త సామర్థ్యాన్ని కూడా పెంచే అవకాశం ఇంగువకు ఉందని నేను చెప్తుంది కాదు, నేషనల్ మెడిసిన్ ఆఫ్ లైబ్రరీ చాలా మంచి మంచి సంస్థలే చెప్తున్నాయండి. కానీ మరీ ఎక్కువ తీసుకోవద్దండి. రక్తం గడ్డకట్టే సమస్యలు, రక్తం పలచబడిపోవడం ఇలాంటి సమస్యలు వస్తాయండి. అంటే లో బీపీ వచ్చేస్తూ ఉంటుంది. కేంద్ర నాడీ వ్యవస్థలో కూడా సమస్యలు వస్తాయి అంటున్నారు. సో చిటికెడు, ఒక్క చిటికెడు ఇంగువ అనేది ఇంత మేలు చేస్తుంది కదా, ఫాలో అవుతూ ఉండండి ఇలాంటి మంచి విషయాలు.